అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వినాయకుడి కథ గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి భగవంతుడు శివుని భార్య. ఒకరోజు శివుడు హిమాలయాల్లో తపస్సు చేయడానికి వెళ్ళాడు. పార్వతీదేవి స్నానం చేసుకుంటున్నప్పుడు ఎవ్వరూ లోపలికి రాకుండా కాపలా ఉండే వ్యక్తి అవసరం అనిపించింది. ఆమె తన శరీరానికి పూసిన పసుపుతో ఒక బాలుడిని సృష్టించింది. ఆ బాలుడు చాలా అందంగా, తెలివిగా ఉన్నాడు. అతనికే ఆమె పేరు పెట్టింది, గణేశుడు. నాన్నగారు వచ్చేవరకు ఎవరినీ లోపలికి రానివ్వకు పార్వతీదేవి అన్నది. గణేశుడు తల్లి మాటను గౌరవంగా తీసుకున్నాడు. కొంత సమయం తరువాత శివుడు తిరిగి వచ్చాడు. ఆయన గుడిలోకి వెళ్ళబోతుండగా తలుపు దగ్గర గణేశుడు ఆపేశాడు. మీరు లోపలికి రాలేరు, నా తల్లి స్నానం చేస్తున్నారు. అరే, నేను నీ తండ్రిని, లోపలికి వెళ్ళాలి శివుడు నవ్వుతూ అన్నాడు. కాని గణేశుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. తల్లి ఆజ్ఞ ఉంది, ఎవరూ రాలేరు అని చెప్పాడు. శివుడు కోపంతో తన సైన్యాన్ని ఆజ్ఞాపించాడు, ఈ బాలుడిని తప్పించండి. కాని గణేశుడు దేవసైన్యంతో ఒక్కరే పోరాడాడు. అతని ధైర్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. చివరికి శివుడు తన త్రిశూలం ఎత్తి గణేశుడి తల తెగగొట్టాడు. పార్వతీదేవి బయటకు వచ్చి గణేశుడిని చనిపోయిన స్థితిలో చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె రోదనంతో మూడు లోకాలు కదిలిపోయాయి. నా కుమారుడిని ఎవరు చంపారు? విష్ణువు, బ్రహ్మ, శివుడు అక్కడికి వచ్చారు. శివుడు తన తప్పును గ్రహించి తల వంచాడు. క్షమించు దేవి, నేను కోపంలో చేశాను. నీ కుమారుడిని తిరిగి జీవింపజేస్తాను. ఉత్తర దిశలో మొదట కనిపించే ప్రాణి తల తీసుకురండి అని శివుడు తన గణాలకు ఆజ్ఞ ఇచ్చాడు. వారు ఒక ఏనుగు తల తీసుకువచ్చారు. శివుడు ఆ తలని గణేశుడి శరీరానికి కలిపి ప్రాణం పోశాడు. గణేశుడు మళ్లీ బతికాడు. ఆ రోజు నుండి ఆయనకు గజాననుడు అని పేరు వచ్చింది. నువ్వు అందరి పూజల్లో మొదట స్థానం పొందుతావు. ఏ పని మొదలుపెట్టే ముందు నీ పూజ తప్పనిసరి అవుతుంది అని శివుడు గణేశుని ఆశీర్వదిస్తూ అన్నాడు. అలా గణేశుడు విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గణపతిగా ప్రసిద్ధి చెందాడు. ఆ రోజు నుండి మనం ఏ పనైనా, పూజైనా, ప్రయాణమైనా మొదట శ్రీ గణేశాయ నమః అని ప్రార్థిస్తాం. అతను మనకు జ్ఞానం, విజయం, ధైర్యం ప్రసాదిస్తాడు. గణేశుడు చెబుతున్న సందేశం: తల్లిదండ్రుల మాట వినడం, ధర్మాన్ని కాపాడడం, వినయం మరియు ప్రేమతో ఉండడం మన కర్తవ్యం. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి మరియు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.